అలా సన్నా జరుగుదాము అని
నా ఇక్కడ ఎవరు ఇంపార్టెంట్ ఇక్కడ ఆ పాటలు పెట్టడం?
స్వామి.
ఆ పాటలు తీసేసి రాముని పాటలు పెట్టండి. ఈరోజు శ్రీరామనవమి పండగ.
అదే కరెక్టే, అది లేదు, నెంబర్ లేదు మా ఇంట్లో.
కరెక్ట్. ఆ క్యాట్
లేదంటే ఆఫ్ చేయండి, ఏమొద్దు, ఇట్లా పాటలు పెట్టద్దండి. ఎందుకంటే ఆయన ముస్లిమ్స్, ఆయన సాయిబాబా ముస్లిమ్స్, నిజంగా మన దేవుడు కాదు.
నేను అప్పుడే చెప్పిన అతనికి.
అట్లాంటిది మీరు ఇట్లా పెడితే ఏమర్థమవుతుంది చెప్పండి.
కరెక్టే, అది నెంబర్ లేదు,
నేను ఈ పాట విని ఎక్కడి నుంచో నేను వచ్చా పరిగెత్తుకుంటూ, ఆడ వినపడంగానే వెనక్కి వచ్చా.
నెంబర్ లేదునా.
సరే లేదు అంటే రా పెట్టద్దు, పాటలే వద్దు.
నాకు భక్తుల పద్ధతి తాగు తాగు.
మనము ప పవిత్రమైన గుడిలో ఉన్నాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం లాస్ట్కి?
కరెక్టే కదా, ఊన్లే, అది నెంబర్ లేదా?
సాయిబాబా ఎందుకు మనకు? సాయిబాబాతో పని ఏముంది మనకు?
ఆంజనేయ స్వామి
నేను
రాముడు దేవుడు,
లేవు, రాముని
ఆంజనేయ స్వామి
రాముడు ఇంపార్టెంట్.
కీర్తనలు లేవు,
ఈ బుద్ధి లేని వారు మాట్లాడండి.
అది నెంబర్ కావాలి కదా.
లేకుంటే వద్దు, పెట్టద్దండి, సైలెంట్, ఏం ఇబ్బంది ఏం లేదు. ఆ పాటలే అనవసరం అంటున్నా, తప్పుగా అనుకోవద్దండి, ఉండదు వాస్తవం.
నేను అప్పుడే చెప్పిన అయ్యప్ప స్వామిని,
ఏం లేదు
ఎందుకంటే అదేమో నేను వెళ్తా వెళ్తా మళ్ళీ
సాయిబాబాని.
ఊను కరెక్ట్,
అవి లైన్గా వస్తుంటాయండి పాటలు.
బండి రిటర్న్ తిప్పుకొని వచ్చాను నేను.
అవి
ఆ పాటలు తప్ప ఇంకా వేరే పాటలు లేవా? రాముని పాటలు ఎట్లా ఎట్లా ఉన్నాయి?
కరెక్టే, దాంట్లో లేవు అంటే
కాదు స్వామి, దాన్ని ఎత్తేస్తా.
ఓకే,
ఒక లైన్గా వస్తుంటాయి అవి అంతే.
లైన్గా కాదు, అవి ఎడిట్ చేసేయండి, లేదంటే పక్కన పెట్టండి, అటు పెట్టద్దండి
ఉరివి లేకుండా చేస్తాం. ఉరివే లేకుండా నెంబర్
ఊరు అవి
పాటలు, తప్పది.
లేకుండా
పెట్టంలే,
సాయిబాబా పాటలు మనకు సంబంధం లేదు.
స్వామి,
సాయిబాబా
అవి పెట్టం పెట్టంలే పెట్టంలే అవి పెట్టంలే.
నెంబర్లో నెంబర్లో ఉరివే లేకుండా చేస్తాం.
నేను కరెక్ట్ చెప్పినా స్వామి, ముందే చెప్పిన సాయిబాబా
ఆయన పేరు, సాయిబాబా పేరు పూర్తిగా చెప్పాలంటే సైబుద్దీన్ బాబా.
ఎవరన్నా కానీ పంపుతాం.
అయ్యప్ప
ముస్లిమ్స్ ఆయన వచ్చి మనల్ని పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది?
నువ్వు ఆంజనేయుని పెట్టు, రాముని పెట్టు అని అప్పుడు చెప్పిన.
శ్రీరామనవమి పండుగ చక్కగా ఉంది, తీర్థప్రసాదాలతో బాగా ఎంజాయ్ చేద్దాం, ఆనందిద్దాం.
అంతే
ఓకే,
అది ఉరివే లేకుండా
లేదు, నెంబర్ లేదు,
లేకుంటే వేరే వేరేదన్నా ఉంటే వేరేది పెట్టండి, రాముని గురించి పెట్టండి, లేదంటే ఆంజనేయ స్వామి కావచ్చు, కాళీమాత కావచ్చు, నీ ఇష్టం వచ్చిన పాటలు పెట్టండి.
లేదు నా నెంబర్ లేదు. ఒకవేళ మీ అంచనా రాముని పాటలే నెంబర్ ఉంటే కనుక
లేదంటే లేదంటే ఆ ఫోటో దాన్ని ఆఫ్ చేసేయండి డైరెక్ట్.
కాదు, మీ అంచనా రాముని పాటలు నెంబర్ ఏమన్నా ఉంటే కనుక ఇయ్యి.
లేదులే, నువ్వు కొట్టేపిస్తావు స్వామి,
మెమోరీ నా కాదు, నేను మెమోరీ పెట్టుకొని ఎందుకు తిరుగుతాను?
అదే అదే పెట్టుకుంటాం అట్లా.
దానిలో నువ్వు కొట్టేపించి వేరే చేస్తాం.
అంటే నేను మీకున్నది చెప్తున్నాను అనమాట అట్లా. ఓకే, జై శ్రీరామ్.
కరెక్టే, మా అంచనా లేదు.